మానవునిలోని పూర్ణత్వాన్ని వెలుగులోకి తీసుకురావటమే జ్ఞానం. జ్ఞానమనేది లౌకికమైన ఆధ్యాత్మికమైన మానవునిలోనే ఉంటుంది. అజ్ఞానం ఆవరించి ఉండటం వల్ల అది స్పష్టంగా కనిపించదు. జ్ఞానము కేవలము ఆవరించి ఉన్న దాన్ని తొలగిస్తుంది. ఉత్పన్నమయ్యే ప్రశ్న ఏమిటంటే దాన్ని ఎలా తొలగించుకోవాలని.
ఎలా మహాదేవా?
చెకుముకి రాళ్లలో అగ్ని ఎప్పుడు ఉత్పన్నమవుతుందంటే ఆ రాళ్ల మధ్య ఘర్షణ కలిగించినప్పుడే. అలాగే మానవునిలో సంఘర్షణ కలిగేలా చేసేవాడే గురువు. మానవుని అజ్ఞానాన్ని దూరం చేసి దాన్ని మళ్లీ దరిచేరనీయకుండా చూస్తాడు. గురువు శిష్యునకు జన్మనివ్వలేడు, ఆకారం మాత్రమే ఇస్తాడు.